ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 జులై 11 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి శుభప్రదమైన రోజు. ఈరోజు మీరు చేసే పనులు ఇష్టంతో చేస్తారు కాబట్టి అవి వేగంగా పూర్తవుతాయి. కొత్త వస్త్రాలు ధరించే అవకాశం ఉంటుంది. కొత్త విషయాలు నేర్చుకుంటారు. వాహనాలు, యంత్రాలు, భూములు కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. తెలివితేటలు పెరుగుతాయి. ప్రభుత్వ పర్మిషన్లు, రాయితీలు, పథకాలు లభిస్తాయి. మీరు నిజాయితీగా కష్టపడే తత్వంతో ముందుకు సాగుతారు. కొత్త ఒప్పందాలు, క్రయ విక్రయాలు లాభాలు వస్తాయి. వివాహ ప్రయత్నాలు, విదేశీ అవకాశాలు అనుకూలిస్తాయి. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు, మొండి బాకీలు వసూలవుతాయి. పంటల దిగుబడి పెరుగుతుంది. కావలసిన వాళ్ళతో సమయం గడిపే అవకాశం ఉంటుంది. ప్రయాణాలు, డబ్బు దాచే సంపాదించే మార్గాలు అన్వేషణ పెరుగుతుంది. రుణాల విషయమై స్పష్టత కలుగుతుంది. వ్యాపార అవసరాల కోసం తీసే రుణాలు కలిసి వస్తాయి. కుటుంబంతో కలిసి ప్రయాణాలు కలిసి వస్తాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెరుగుతుంది. మంచి ఆహారం, నిద్ర, ధ్యానం చేస్తారు. వ్యాపారులకి మంచి లాభాలు, కొత్త అవకాశాలు దొరుకుతాయి. ఇక Kumbha rasi వారికి ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దత్తస్తుతి పారాయణం చేస్తే ఈ రోజు అంతా శుభప్రదంగా ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.